దైవశక్తి అనే కార్యక్రమం ద్వారా మహోన్నతుని యొక్క సంగతులను మహావిద్యగా నేర్చుకుంటున్నటువంటి మీ అందరికీ మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి పేరిట నా హృదయపూర్వకమైన వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, లోకములో ఎన్నో న్యాయస్థానాలున్నాయి. జిల్లా స్థాయి మొదలుకొని రాష్ట్ర స్థాయి, దేశం వరకు, అలాగే ప్రపంచ స్థాయి ఆయా న్యాయస్థానాలు, ఆయా న్యాయవాదులు, ఆయా చట్టాలు, ఆయా న్యాయమూర్తులు మనకు కనిపిస్తున్నారు. న్యాయస్థానాల దగ్గర నుండి మనుషులకు తీర్పులు వినిపిస్తూ ఉంటాయి. ఫలానా కేసులో ఎటువంటి తీర్పునిచ్చారు, ఫలానా కేసులో న్యాయమూర్తి లేకపోతే ఆ బెంచ్, ఇద్దరు ముగ్గురు లేక అంతకంటే ఎక్కువ ఉన్నటువంటి న్యాయమూర్తుల యొక్క బెంచ్ ఎటువంటి తీర్పును వెలువరించింది అనేటువంటి విషయాన్ని గూర్చి అనేక మంది మాట్లాడుకుంటూ ఉంటారు. ఆ తీర్పులను అనుసరించి ప్రజల యొక్క ప్రవర్తన కూడా ఉంటుంది. ఇటీవల కాలంలో సుప్రీంకోర్టు నుండి ఈ విధంగా తీర్పు వచ్చింది, లేదంటే ఫలానా హైకోర్టు నుండి ఈ విధంగా తీర్పు వచ్చింది, కనుక మనం ఈ విధంగా చెయ్యొచ్చు, లేదంటే ఫలానా విధంగా మనం చేయకూడదు అని ప్రజలు నేర్చుకుంటారు. ఇట్టి మాదిరిగా పరలోకము నుండి కూడా తీర్పులు వెలువడుతున్నాయి అని పరిశుద్ధ గ్రంథం సెలవిస్తోంది. పరలోకంలో ఏ కోర్టు ఉంది? దేవుని దగ్గర కూడా ఒక న్యాయస్థానం ఉందా అంటే అవును అని పరిశుద్ధ గ్రంథం తెలియజేస్తోంది. ఈ భూమి మీద మనం చూస్తున్నటువంటి ఒక జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి, దేశ స్థాయి కోర్టుల వంటి కోర్టు కాదు దేవునిది. ప్రపంచ స్థాయి కోర్టు కూడా దేవుని కోర్టు ముందు పనిచేయదు. ఎందుకంటే దేవుని యొక్క న్యాయస్థానం ఎంత ఉన్నతమైనది అనగానే అసలు ఆయన న్యాయస్థానం పరిధిలోనికి రానిదంటూ ఏదీ లేదు. విశ్వంలో ఉన్నటువంటి ప్రతిదీ కూడా ఆయన న్యాయస్థానపు పరిధిలోనికి వస్తుంది. సృష్టి పుట్టుక మొదలుకొని ఆయన న్యాయాధిపతిగా ఉన్నాడు. ఆయన తీర్పులు వెలువడుతూనే ఉన్నాయి. దేవుని తీర్పులు ఎక్కడ, ఏ పత్రికలో మనకు కనిపిస్తాయి? ఏ న్యూస్ మీడియా ఆ తీర్పులను గురించి మాట్లాడుతుంది? అసలు ఎక్కడ మనకు వినిపిస్తాయి అని మనం ఆలోచన చేయగలిగితే పరిశుద్ధ గ్రంథంలో దేవుని తీర్పులను గూర్చినటువంటి కొన్ని వాక్య భాగాలు మనకు కనిపిస్తున్నాయి.
The judgement of God, దేవుని తీర్పు. దేవుని తీర్పులు లోకములోనికి ఎలా వస్తాయో, లోకులు అనగా ప్రజలు దేవుని తీర్పులను ఎలా గమనించాలో, ఎలా అర్థం చేసుకోవాలో, దానికి తగ్గట్టుగా వీరి యొక్క ప్రవర్తనను ఏ విధంగా మార్చుకోవాలో పరిశుద్ధ గ్రంథంలో సూచింపబడింది. ఇప్పుడు ఆ విషయాలను ఈ పాఠ్యాంశంలో మనం నేర్చుకుందాం. మొట్టమొదట యిర్మీయా గ్రంథము 6వ అధ్యాయము 19వ వాక్యాన్ని మీరు చూడండి. ప్రవక్త అయినటువంటి యిర్మీయా గ్రంథము 6వ అధ్యాయము 19వ వాక్యం. భూలోకమా వినుము, ఆయన తీర్పులు ఎవరి కొరకు? భూమి మీద ఉన్నటువంటి మనుషుల కొరకు. ఆయన యొక్క చట్టం కానివ్వండి, ఆయన యొక్క న్యాయ విధులు కానివ్వండి, ఇవన్నీ ఎవరి కొరకు అనగానే భూమి మీద ఉన్నటువంటి ప్రజల కొరకు, భూనివాసుల కొరకు. అందుచేతనే ఇక్కడ ఏమని రాయబడిందో చూడండి. భూలోకమా వినుము, ఈ జనులు నా మాటలు వినకున్నారు, నా ధర్మశాస్త్రమును విసర్జించుచున్నారు గనుక తమ ఆలోచనలకు ఫలితమైన కీడు నేను వారి మీదకి రప్పించుచున్నాను అని దేవుడు ఇక్కడ వ్రాయించాడు. ఈ విషయాన్ని మనం చక్కగా ఆలోచించినప్పుడు దేవుని యొక్క తీర్పుగా ఈ విషయం మనకు కనిపిస్తుంది. ఇక్కడ వ్రాయబడినటువంటి సంగతి ఏమిటి? దేవుని తీర్పు, ఒక జడ్జిమెంట్ ఇది. ఏమిటా తీర్పు? జాగ్రత్తగా మీరు గమనించండి. నా ప్రజలకు నేను ధర్మశాస్త్రాన్ని ఇచ్చాను, కానీ వారు ధర్మశాస్త్రాన్ని విసర్జించుచున్నారు గనుక తమ ఆలోచనలకు ఫలితమైన కీడు నేను వారి మీదకి రప్పించుచున్నాను అని దేవుడు రాయించాడు. ప్రస్తుతానికి లోకంలో ఉన్నటువంటి మన కళ్ళ ముందు కనిపిస్తున్నటువంటి న్యాయస్థానాలను మనం చూస్తే వారు ఏమంటారు? ఎప్పుడైనా తీర్పులు ఏ విధంగా వారు వెలువరిస్తారు? ఇదిగో చట్టంలో వ్రాయబడినటువంటి, పొందుపరచబడినటువంటి ఈ విషయాన్ని ఫలానా వారు అతిక్రమించారు కనుక మేము వారికి ఫలానా సెక్షన్ క్రింద శిక్షను విధిస్తున్నాం అని చెబుతారు. ఇక్కడ దేవుని మాటలను మీరు చూడండి. నా ప్రజలకు నేను ధర్మశాస్త్రాన్ని ఇచ్చాను, వారు ధర్మశాస్త్రాన్ని విసర్జించారు, నా మాటలు విననొల్లకున్నారు కనుక వారి ఆలోచనకు ఫలితమైనటువంటి కీడును నేను వారి మీదకి రప్పించుచున్నాను అని దేవుడు అంటున్నాడు. ఈరోజు ప్రపంచం అంతటా కూడా అనేకమైనటువంటి ప్రమాదాలు లేక విపత్తులు, ఉపద్రవాలు మానవలోకం ఎదుర్కొంటూనే ఉంది. శాంతిగా, సమాధానంగా, సజావుగా, క్షేమంగా ఈ మానవలోకం ఉందా అంటే లేదు అని చెప్పచ్చు. వెంటనే చెప్పచ్చు లేదు అని.
అనేకమైనటువంటి రోగాలు, అనేకమైనటువంటి దుర్మార్గపు క్రియలు, అనేకమైనటువంటి తప్పుడు విధానాలతో కూడినటువంటి ప్రవర్తనలు ఈరోజు మనుషులలో మనకు కనిపిస్తున్నాయి. ఇవే మనుషుల యొక్క జీవనాన్ని అస్తవ్యస్తం చేస్తున్నాయి. ఇవే మనుషుల యొక్క జీవనాన్ని అస్తవ్యస్తం చేస్తున్నాయి. సమాజంలో ఈరోజు మనుషులు క్షేమంగా బ్రతకలేకపోతున్నారు అంటే కారణాలేంటో ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. ఒక వైద్యుడు సరిగ్గా లేకపోతే అనేక మంది రోగులు ఇబ్బంది పడతారు. ఒక కాంట్రాక్టర్ సరిగ్గా లేకపోతే అతని యొక్క పనులు సజావుగా ఉండవు. అనేక మంది ప్రజలకు ఇబ్బందులు వాటిల్లుతాయి. ప్రజాధనం అక్కడ నిర్వీర్యం అవుతుంది. ఒక రాజకీయ నాయకుడు సరైనటువంటి మార్గంలో లేకపోతే పరిపాలన సరిగ్గా ఉండదు. ఒక పోలీసు సరైనటువంటి విధానంలో వెళ్ళకపోతే ప్రజలకు క్షేమం ఉండదు. మీరు ఆలోచన చేస్తున్నారా? అన్ని రంగాలలో ఈరోజు మనము ఈ దుర్మార్గతను, అవినీతిని చూస్తున్నాం. దీనివలన ప్రజలు దేనిని ఎదుర్కొంటున్నారు? అశాంతి, లేకపోతే కష్టం, ఒక ఇబ్బంది, ఒక ఉపద్రవం. వీటన్నింటినీ దేవుడు అనుమతిస్తున్నాడు. మనుషులు చేస్తున్నటువంటి పాపము వలన అదే మనిషికి మరలా కీడును దేవుడు రప్పిస్తున్నాడు. ప్రకృతి పరంగా ఆయన మనుషులను శిక్షిస్తున్నాడు. ఎండలు మండిపోవటం, వర్షాలు పడకపోవటం, భూకంపాలు, వరదలు, కరవు పరిస్థితులు, అలాగే మనం తింటున్నటువంటి ఆహారం అంతా కూడా కలుషితమైపోవడం, దీని నుండి ఏమాత్రం కూడా మనము ఆరోగ్యాన్ని పొందలేకపోవడం, ఇవన్నీ మనం చూస్తున్నప్పుడు దేవుడు ఈ కీడు అంతటినీ కూడా సమాజం మీదకి రప్పించేస్తున్నాడు. మనిషి యొక్క దుర్మార్గత, మనిషి యొక్క అవినీతి, దీని యొక్క ఫలితం కీడు అని దేవుడు ఇక్కడ సెలవిస్తున్నాడు. ఈ తీర్పు ఎక్కడి నుంచి వచ్చింది? పరలోకపు న్యాయస్థానం నుండి. దేవుడు న్యాయాధిపతి, ఆయన దగ్గర నుండి ఈ తీర్పు వెలువడింది. నా ప్రజలు ధర్మశాస్త్రాన్ని విసర్జిస్తే దానికి ఫలితమైనటువంటి కీడును నేను రప్పిస్తాను, వారి ఆలోచనకు ఫలితమైనటువంటి కీడును నేను రప్పిస్తాను అంటున్నాడు దేవుడు. ఇంకా ఈ విషయాన్ని గురించి పరిశుద్ధ గ్రంథంలో మనం ఆలోచన చేద్దాం. కీర్తనల గ్రంథానికి మనం వెళ్ళగలిగితే 9వ కీర్తన 8వ వాక్యాన్ని మీరు చూడండి. 9వ కీర్తన 8వ వాక్యంలో దేవుని తీర్పులను గూర్చి వ్రాయబడినటువంటి సంగతులను మనం చూద్దాం. యెహోవా నీతిని బట్టి లోకమునకు తీర్పు తీర్చును, యథార్థతను బట్టి ప్రజలకు న్యాయము తీర్చును. ఆయన తీర్పులు ఎలా ఉంటాయనగానే లోకం మీద కీడొచ్చేసింది, ఒక భయంకరమైనటువంటి రోగం వచ్చేసింది, ఒక భయంకరమైనటువంటి ఉపద్రవం వచ్చేసింది, ఒక భయంకరమైనటువంటి యుద్ధం జరుగుతుంది. ఇటువంటివన్నీ మనం వింటున్నప్పుడు, వాటిని అనుభవిస్తున్నప్పుడు కూడా ఒక విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. అదేంటంటే, దేవుడు ఎప్పుడైనా సరే ఈ లోకాన్ని ఆయన తన తీర్పు చేత దండిస్తున్నాడు అంటే ఆయన నీతిని బట్టి దండిస్తాడు. ఆయన తీర్పులన్నీ కూడా ఎప్పుడు ఎలా ఉంటాయి? నీతిని అనుసరించినవిగా ఉంటాయి. యెహోవా నీతిని బట్టి లోకమునకు తీర్పు తీర్చును, యథార్థతను బట్టి ప్రజలకు న్యాయము తీర్చును, న్యాయము తీర్చును. కనుక ఎప్పుడూ కూడా దేవుని తీర్పులను లోకము ఒప్పుకొని తీరాల్సిందే. ఎదిరించడానికి అసలు వారి దగ్గర సామర్థ్యం లేదు. అలాగే హృదయపూర్వకంగా దేవుని తీర్పులు నీతిని అనుసరించినవని, న్యాయమును అనుసరించినవని ప్రజలు తెలుసుకోవాలి. అలాగే దేవుని తీర్పులన్నీ లోకమునకు ఎందుకు విధింపబడుతున్నాయి? దేవుడు తీర్పును విధించి ఇదిగో లోకమును ఎందుకు తన తీర్పులో ఉంచుతున్నాడు, తన శిక్షావిధిలో ఉంచుతున్నాడు అనగానే మనుషులు మారాలని, ఆయన వాక్యము వైపు తిరగాలని. ఈ కష్టాన్ని, ఈ ఉపద్రవాన్ని మనిషి ఎదుర్కొంటున్నప్పుడు, దేవా నీ వాక్యం ఎక్కడ, నీ మాట ఎక్కడ, స్వచ్ఛమైనటువంటి నీ జ్ఞానము ఎక్కడ, నీ మార్గములో నేను నడుచుకోవాలి, నా ఆత్మను నేను రక్షించుకోవాలి అనేటువంటి ఆలోచన మనిషికి ఉంటుందని దేవుడు కోరుకుంటున్నాడు. దానిని బట్టి ఆ ఉద్దేశంతో దేవుడు తన తీర్పులను లోకములోనికి పంపిస్తున్నాడు. అలాగే 105వ కీర్తన 7వ వాక్యాన్ని కూడా మీరు చూడండి. ఇక్కడ కూడా దేవుని తీర్పులను గూర్చి వ్రాయబడింది. 105వ కీర్తన 7వ వాక్యం, ఆయన మన దేవుడైన యెహోవా, ఆయన తీర్పులు భూమి అందంతట జరుగుచున్నవి. ఆయన మన దేవుడైన యెహోవా, ఆయన తీర్పులు ఎక్కడ జరుగుతాయి? ఎక్కడ జరుగుతాయి? భూమి మీద ఒక ప్రాంతంలో మాత్రమేనా? ఇదిగో ఆ ఇజ్రాయెల్ ప్రాంతంలో మాత్రమేనా? మధ్యాసియా ప్రాంతంలో మాత్రమేనా? లేదు, భూమి అందంతటా. ఎందుకంటే ఆయన సర్వలోకమునకు దేవుడు, సర్వలోకమునకు ఆయన దేవుడు. భూమి మీద ఉన్నటువంటి ప్రజలందరూ కూడా మొదటి మనిషి అయినటువంటి ఆదాము నుండి వచ్చిన వారే. ఆ ఆదామును సృష్టించిన వాడు దేవుడే, మనుషులందరికీ కన్న తండ్రి దేవుడు. కనుక ఆయన తీర్పులు భూమి అందంతటా జరుగుతాయి. అందుచేతనే ఇక్కడ అక్కడ అని వ్యత్యాసమేమీ లేదు. మీరు గమనించండి, కేవలం ఒక ప్రాంతంలో ఉన్నటువంటి మనుషులు మాత్రమే కష్టాలను, ఇబ్బందులను, వేదనలను అనుభవిస్తున్నారు. మిగిలినటువంటి ప్రాంతాలలో ఉన్నటువంటి ప్రజలు శాంతితో, సమాధానంతో ఉన్నారని మనం ఏమైనా చెప్పగలమా? ప్రపంచమంతటా కూడా ఈరోజు ఒకే పరిస్థితి. అది ప్రకృతి పరంగానైనా, మనుషులలో కలిగే అలజడైనా, ఒకే విధంగా ప్రపంచమంతటా మనకు కనిపిస్తోంది. ఇక్కడ అక్కడ అని ఏమి తేడా లేదండి. ఎందుకంటే భూమి అంతటా ఆయన తీర్పులు జరుగుతాయి. కేవలం ఒక ప్రాంతానికి మాత్రమే సంబంధించినవిగా ఉండవు. చూడండి ఈ మాటలను మీరు చూడండి. దేవుడు రాయించినటువంటి ఈ సంగతులను మీరు చక్కగా గమనించండి. ఆయన తీర్పులు భూమి అంతటా జరుగుచున్నవి. ఆయన తీర్పులు భూమి అంతటా జరుగుచున్నవి. అమెరికా మొదలుకొని అలాస్కా వరకు భూమి అంతటా. కనుక మనుషులు దేవుని పట్ల భయభక్తులను కలిగి ఉండాలి. ఆయన తీర్పులను తెలుసుకోవాలి. ఒక జిల్లా స్థాయి కోర్టు కానీ, ఒక హైకోర్టు కానీ, సుప్రీంకోర్టు కానీ, లేక ప్రపంచ కోర్టు కానీ ఒక తీర్పు ఇచ్చిందంటే అందరి చెవులు ఆ తీర్పు వైపు వెళుతున్నాయి. మా యొక్క ప్రవర్తన ఎలా ఉండాలి, ఆ తీర్పును దృష్టిలో పెట్టుకుని మా ప్రవర్తనను ఇక మీదట సరిచేసుకోవాలనేటువంటి ఆలోచన ప్రజలలో ఉన్నప్పుడు దేవుని తీర్పులు కూడా పరలోకము నుండి బయలుదేరొస్తున్నాయి. దేవుని తీర్పులు ఈరోజు మానవ లోకాన్ని, అనగా భూమి మీద ఉన్నటువంటి మానవ ప్రపంచాన్ని ఎన్నో కష్టాలు, ఇబ్బందులు, వేదనలు చుట్టుముడుతున్నప్పుడు దేవుని పట్ల భయభక్తులను కలిగి ఉండాలనేటువంటి ఆలోచన మనిషికి ఉండాలి. ఇది దేవుని తీర్పు. ఒక భూకంపం వచ్చిందంటే ఇది దేవుని తీర్పు. ఆ వార్తను వింటున్నప్పుడు, భూకంప వార్తను మీరు వింటున్నప్పుడు వెంటనే అది దేవుని తీర్పు అని గుర్తెరగాలి. నా బ్రతుకును సరిచేసుకోవాలనేటువంటి ఆలోచన మనలో కలగాలి. అలాగే ప్రకృతి విపత్తులు ఏవైనా, మనుషులలో కలిగేటువంటి అలజడులు ఏవైనా, ఒక అశాంతికి సంబంధించినటువంటి, ఒక భయంకరమైనటువంటి వేదనకు సంబంధించినటువంటి వార్త ఏదైనా మన చెవిన పడిందంటే వెంటనే మనం గుర్తెరగాలి, ఇది దేవుని తీర్పు. ఒక భయంకరమైనటువంటి యుద్ధం జరుగుతుందా, ఇది దేవుని తీర్పు. దేవుడు విధించాడు, శిక్ష విధించాడు. అనేక మంది మరణిస్తున్నారు, అనేక మంది అవయవాలను కోల్పోతున్నారు, రోగులైపోతున్నారు, ఆకలి దప్పికలతో ఉంటున్నారు, కరవు విలయతాండవం చేస్తుంది. ఇదంతా కూడా దేవుని తీర్పు. దేవుని తీర్పు ఎప్పుడైతే లోకములోనికి వచ్చిందో మనుషులందరూ కూడా గుర్తెరగాలి, నా ప్రవర్తనను సరిచేసుకోవాలి, దేవుని వాక్య ప్రకారం నేను నడుచుకోవాలి, దేవునికి ఏమాత్రము నేను బాధను కలిగించకూడదు, దేవుని మనస్సును నొప్పించకూడదు. ఇదిగో దేవుడు నన్ను ఏ ఉద్దేశ్యం చేతైతే ఈ లోకములోనికి పంపించాడో ఆ ఉద్దేశ్యాన్ని నేను వెతకాలి, నెరవేర్చాలి అనేటువంటి ఆలోచన మనలో కలగాలి.
అందుచేతనే దేవుని తీర్పులు లోకములోనికి వస్తున్నాయి. చూడండి, ఈ వాక్య భాగాన్ని ఇప్పుడు మీరు చూస్తే దేవుని తీర్పులు లోకములోనికి ఎందుకు బయలుదేరుతున్నాయో, మనుష్యులు దేవుని యొక్క తీర్పులను చూస్తున్నప్పుడు, వాటిని వింటున్నప్పుడు, వాటిని అనుభవిస్తున్నప్పుడు ఏ విధముగా జ్ఞానమును నేర్చుకోవాలో ఇక్కడ వ్రాయబడినటువంటి వాక్య భాగాన్ని మీరు గమనిస్తూ తెలుసుకోండి. యెషయా గ్రంథము 26వ అధ్యాయము 9వ వాక్యం. యెషయా గ్రంథము 26వ అధ్యాయము 9వ వాక్యాన్ని చూడండి. రాత్రివేళ నా ప్రాణము నిన్ను ఆశించుచున్నది, నాలోనున్న ఆత్మ ఆసక్తితో నిన్ను ఆశ్రయించుచున్నది. నీ తీర్పులు లోకమునకు రాగా లోక నివాసులు నీతిని నేర్చుకొందురు. అలా నేర్చుకోవాలని భక్తుడు ఇక్కడ ఆశిస్తున్నాడు. కానీ ఈరోజు ఎంతమంది నేర్చుకుంటున్నారు? నీ తీర్పులు లోకమునకు రాగా, నీ తీర్పులు లోకమునకు రాగా, మండుటెండలు అనగానే అది దేవుని తీర్పు అని మీరు గుర్తెరగండి. అలాగే ఈరోజు ఆయా ప్రాంతాలలో నీటి ఎద్దడి, నీరు దొరకటం లేదు, గొంతు తడుపుకోవడానికి నీటి చుక్కలు లేవు అక్కడ. కరువు, నీటికి సంబంధించిన కరువు. ఉదాహరణకు బెంగళూరు సిటీ చెప్పుకోవడానికి చాలా మహానగరం అది. ఇండియా దేశంలో బెంగళూరు అనగానే అది ఒక పెద్ద నగరం. ఈరోజు నీటికి అక్కడ దిక్కు లేదు, నీటి చుక్కలు దొరకటం లేదు, కుళాయిలన్నీ కూడా ఎండిపోయాయి, చెరువులు గుంతలు అన్నీ ఎండిపోయాయి. మనుషులకు ఈరోజు నీరు దొరకని పరిస్థితి ఏర్పడింది. వాటర్ ఎమర్జెన్సీ అంటున్నారు బెంగళూరులో, వాటర్ ఎమర్జెన్సీ. వీటిని మనం వింటున్నప్పుడు వెంటనే వెంటనే జ్ఞాపకంలోనికి వచ్చేయాలి, ఇది దేవుని తీర్పు, ఫలానా ప్రాంతంలో దేవుని తీర్పు అమలవుతోంది, ఇప్పుడు నేను జాగ్రత్త పడాలి, నీతిని నేర్చుకోవాలి. చూడండి, నీ తీర్పులు లోకమునకు రాగా లోక నివాసులు నీతిని నేర్చుకుందరు. ముఖ్యంగా బెంగళూరు సిటీలో ఉన్నవారు వెంటనే టర్న్ అయిపోవాలి దేవుని వైపు. తండ్రి, ఇదిగో జీవజలములను నేను విస్మరించాను గనక శరీరానికి అవసరమయ్యేటువంటి నీటిని కూడా ఈరోజు నేను త్రాగలేకపోతున్నాను. ఇదిగో నీ వాక్యము యొద్దకు నేను పరుగు తీస్తాను అని వెంటనే దేవుని వైపు తిరిగిపోవాలి. ఇక మీదట నా ఇష్టానుసారమైన బ్రతుకు కాదు, నీ కొరకు నేను జీవిస్తాను, నీ మార్గమును నేను వెదకుతాను అని వెంటనే దేవుని వైపు తిరిగిపోవాలి. అలాగే ఆ వార్తలు వింటున్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా, కోర్టు తీర్పులను మనం కూడా వింటుంటాం కదా, ఈ లోకంలో ఉన్నటువంటి కోర్టుల తీర్పులు మనం కూడా వింటుంటాం. ఫలానా కేసులో ఏ విధమైన తీర్పు వచ్చింది, అది ఎందుకు మనం వింటున్నాం? మనం భవిష్యత్తులో అటువంటి నేరం చేయకుండా ఉండు నిమిత్తము ఆ తీర్పును మనం తెలుసుకుంటున్నాం. మరి అంతకంటే ఉన్నతమైనది దేవుని తీర్పు, అంతకంటే ఉన్నతమైనది దేవుని తీర్పు. ఆయన తీర్పులు లోకమునకు రాగా, ఒక రష్యాలో ఉగ్రదాడి జరిగిందా? ఇజ్రాయెల్ హమాస్ మధ్య ఇంకా భీకరమైనటువంటి పోరు కొనసాగుతుందా? వేల కొలదిగా మనుషులు చనిపోతున్నారా?
ఆయా ప్రాంతాలలో భూకంపాలు సంభవిస్తున్నాయి. ఇటీవల తైవాన్లో భూకంపం సంభవించిందా? ఇవన్నీ కూడా దేవుని తీర్పులు, దేవుని తీర్పులు. నేను మచ్చుకు కొన్ని మాత్రమే మీకు ఉదాహరణలుగా చూపిస్తున్నాను. మన ఇంటి ప్రక్కన కూడా జరుగుతున్నాయి ఇవి. ఇంటి ప్రక్కన కూడా, వీధి ప్రక్కన కూడా ఎన్నో దౌర్జన్యాలు, ఎన్నో అక్రమాలు, మనుషులకు శాంతి లేదు, నెమ్మది లేదు. మన ప్రాంతాలలో కూడా అనేక మంది భయంకరమైనటువంటి జీవనమును కొనసాగిస్తున్నారు. దేవుని తీర్పులు అమలవుతున్నాయి. దేవుని తీర్పులు ఎప్పుడైతే మన చెవిన పడతాయో వెంటనే మనకు కలగాల్సినటువంటి భావన ఏంటంటే, నేను నీతిని నేర్చుకోవాలి. అది నా వరకు వచ్చినా ఇంకా దూరంగానే ఉన్నా నేను నీతిని నేర్చుకోవాలని దేవుడు ఆ తీర్పును లోకమునకు పంపించాడు, నా చెవులకు వినిపింపజేశాడు. కనుక నా ప్రవర్తన మారాలని దేవుడు కోరుకుంటున్నాడు అనేటువంటి విషయం మనకు ఎప్పుడైతే అర్థమవుతుందో అప్పుడే మనము చక్కగా రక్షింపబడడానికి అవకాశం ఉంటుంది. లేదంటే మనకు కూడా అదే తీర్పు విధింపబడుతుంది, నాశనానికి మనం వెళతాం. దేవుని వాక్యాన్ని నేర్చుకోకుండా ఈ దేహాన్ని విడిచిపెట్టామంటే ప్రయోజనం ఏంటి చెప్పండి? దేవుని సంకల్పాన్ని పూర్తి చేసుకోకుండా ఈ దేహాన్ని మనం విడిచిపెట్టామంటే, ఆత్మలుగా ఈ దేహాన్ని మనం విడిచిపెట్టామంటే ప్రయోజనం ఏమైనా ఉందా? కనుక ఈ విషయాన్ని గుర్తెరిగి దేవుని తీర్పులు చాలా గొప్పవి, దేవుని తీర్పులు చాలా గొప్పవి. నేను నీతిని నేర్చుకునే నిమిత్తము ఆ తీర్పులను నేను అర్థం చేసుకోవాలి. అర్థం చేసుకునే మనస్సును ఇమ్మని దేవుణ్ణి అడగాలి. దేవుని వైపు వెంటనే నేను తిరిగిపోవాలి, దేవుని వాక్యమును నేను వెంబడించాలి అని మంచి నిర్ణయాలను మీరందరూ తీసుకోగలిగితే ఆత్మలను రక్షించుకోగలిగిన వారు అవుతారు, దేవుని జ్ఞానమును గ్రహించగలిగిన వారు అవుతారు. కనుక మీరందరూ కూడా చక్కగా దేవుని వాక్యములో వర్ధిల్లాలని కోరుకుంటూ, దేవుని పట్ల భయభక్తులను చూపిస్తూ నీతిని అనుసరించాలని నేను ఆకాంక్షిస్తూ ఈ సందేశమును ఇంతటితో నేను ముగిస్తున్నాను. తండ్రి అయిన దేవునికి ప్రార్థనలు ఏకీభవించండి. మహోన్నతుడును మహాపరిశుద్ధుడునైన మా కన్న తండ్రి, ఈ సమయమందు మీ తీర్పులను గూర్చి దివ్యమైనటువంటి వాక్కులను మాకు అనుగ్రహించినందుకు మా హృదయపూర్వకమైన కృతజ్ఞతాస్తుతులను మీకు తెలియజేస్తున్నాము. మీ తీర్పులు లోకమునకు వచ్చినప్పుడు మేము నీతిని నేర్చుకోవాలని మీరు సూచించారు. లోక సంబంధమైనటువంటి న్యాయస్థానాలే తీర్పులను వెలువరించినప్పుడు వాటిని వింటూ వాటి ప్రకారం తమ యొక్క ప్రవర్తనను మలుచుకోవటానికి ప్రజలు ఆలోచన చేయుచుండగా, మీ తీర్పులు అన్నిటికంటే అందరికంటే ఉన్నతమైనవి, గొప్పవి గనుక మీ తీర్పులను మేము విన్నప్పుడు, వాటిని మేము అనుభవిస్తున్నప్పుడు, వాటిని కల్లారా మేము చూస్తున్నప్పుడు వెంటనే మీ మార్గములోనికి మేము వచ్చిన వారమై, మీ చిత్తమును నెరవేర్చుచున్న వారమై, మీ వాక్యములో ఉన్న నీతిని గ్రహించిన వారమై, మీ చిత్తానుసారముగా మా బ్రతుకును నడిపించుకొనుట యందు శ్రద్ధను చూపటానికి మాకు సహాయమును అనుగ్రహించండి తండ్రి. సర్వలోకానికి మీరు న్యాయాధిపతి.
భూమి అంతటా మీ తీర్పులు జరుగుచున్నవి. ఈ విషయాలను ఎల్లప్పుడూ మా జ్ఞాపకాలలో ఉంచుకుంటూ మా బ్రతుకులో చివరి క్షణం వరకు ఆత్మను రక్షించుకునే ఉద్దేశ్యంతో ఈ శరీరమునందు నీతి కార్యములను నెరవేర్చుకునే భాగ్యమును మాకిమ్మని మిమ్మల్ని వేడుకుంటూ మా ప్రార్థనా మనవులను మా ప్రభువును మా రక్షకుడునైన యేసుక్రీస్తు వారి పేరిట మిమ్మల్ని వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనములు. సెలవు.
సహోదరులు మణికుమార్ గారు ప్రసంగించిన ఎన్నో ఆత్మ సంబంధమైన సంగతులను ఉచితంగా వీక్షించుటకు మా యూట్యూబ్ ఛానల్స్ను తప్పక దర్శించండి. మా సమాచారమును ఎప్పటికప్పుడు తెలుసుకుని ఆత్మీయ అభివృద్ధి నొందవలనంటే మా యూట్యూబ్ ఛానల్స్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సత్వర నోటిఫికేషన్ల కొరకు సబ్స్క్రైబ్స్ బటన్ ప్రక్కన ఉన్న బెల్ సింబల్ను క్లిక్ చేయండి. మరిన్ని వివరాలకు మీరు సంప్రదించవలసిన మా ఫోన్ నెంబర్స్ 8978414178 మరియు 8333927666. ధన్యవాదములు.